Hi viewers, welcome to Anshu Tuffy. ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నానండి. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ ఈ శారీస్ కి సోల్డ్ అవుట్ అని కూడా పెట్టేశాము. అయితే మళ్ళీ స్టాక్ అయితే నేను తెప్పించాను. నిన్నటి లైవ్ లోనో మొన్నటి లైవ్ లోనో కూడా చెప్పాను, నేను కూడా ఒక శారీ తీసుకుంటున్నానండి. ఆ శారీకి బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకుంటున్నాను. డిజైన్ చేయించుకున్న తర్వాత మీకు వీడియో అనేది నేను చేసి పెడతాను అని చెప్పాను కదా, అదే ఈ వీడియో అన్నమాట. ఎంత మంచి రెస్పాన్స్ అంటే చాలా మంది అండి, దగ్గర దగ్గర ఒక 150 మెంబర్స్ వరకు కూడా అడిగారు. కానీ అంత స్టాక్ అయితే లేదు. మన దగ్గర ఉన్న స్టాక్ ఇది ఇక్కడ వరకు మాత్రమే ఉంది. అంటే మనము మొన్న లైవ్ లో స్టాక్ వచ్చిందని చెప్పాం కదా అండి, తర్వాత అందరూ తీసేసుకున్నారనమాట. తీసేసుకుంటే మనకి మిగిలిన స్టాక్ అయితే ఇదే అనమాట. నేను చెప్పాను వరలక్ష్మి వ్రతానికి పర్ఫెక్ట్ శారీ అండి అని చెప్పేసి. చక్కగా జార్జెట్ మెటీరియల్లో చాలా తక్కువ రేట్లో వస్తుంది. దట్టు అండి, నేను ఇంకొక విషయం కూడా మొన్న లైవ్ లో క్లియర్ గా చెప్పాను అండ్ నేను వీడియో చేసినప్పుడు కూడా క్లియర్ గా చెప్పాను మీ అందరికీ. ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్ నార్మల్ గా పర్పుల్ కలర్ లో వచ్చేసి నార్మల్ జార్జెట్ లో వచ్చిందండి. ఇదే సారీ ఇలాంటి ప్రింటెడ్ లో కలంకారీ ప్రింట్ ఉంది కదా, ఇది ఈ ప్రింట్ లో పర్పుల్ కలర్ లో వచ్చింది. ఆ పర్పుల్ కలర్ సారీలో కూడా ఏంటి అంటే నార్మల్ జార్జెట్ లో ఇచ్చారు. ఇది మీకు మిడిల్ పార్ట్ లో ఉన్నది లహరియా జార్జెట్ అన్నమాట. లహరియా జార్జెట్ లో మనకి శారీ అనేది వచ్చింది, ఇట్లా డిజైన్ చేశారు. అయితే ఈ శారీ చూపించినట్లయితే టూ సైడ్స్ కూడా అండి ఆరెంజ్ కలర్ లోనే కొంచెం లైట్ కలర్ బోర్డర్ ఇచ్చేసి సాటిన్ తో చిన్న సిల్వర్ కలర్ లైన్ కూడా ఇచ్చారు. అలాగే మనకి స్టెప్స్ పెట్టుకుంటే చక్కగా ఈ బోర్డర్ అంతా కూడా ఇలా కొంచెం హైలైట్ అవుతూ చిన్న స్టెప్స్ పెట్టుకుంటే కనుక ఈ బోర్డర్ మాత్రమే వస్తుంది. కొంచెం మీడియం సైజ్ స్టెప్స్ పెట్టుకుంటే ఈ బోర్డర్ అంతా కూడా మనకి పైకి కనిపించడానికి ఛాన్స్ ఉంది. అలాగే కింద బోర్డర్ చూడండి కుచ్చిళ్లలో, ఇది టోటల్ గా జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఫాలింగ్ ఉంటుంది, పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుందండి. నేను చూడండి మొత్తం ఇలా పెట్టేశాను కదా, ఎంత మంచి షేప్ కూడా మనకి చక్కగా కనిపిస్తుంది అనమాట. బాగుంటుంది, ఎక్కడా కూడా మీకు రఫ్నెస్ అనేది ఉండదు ఈ శారీలో. చాలా నీట్ గా డిజైన్ చేశారు. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా కలంకారీ ప్రింటెడ్ లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట. దీనికి సంబంధించినటువంటి వీడియో కానీ దీనికి సంబంధించినటువంటి ఫోటో కానీ నేను స్టేటస్ లో పెడతాను. మా స్టేటస్ ఫాలో అవ్వండి, సరిపోతుంది. స్టాక్ అయితే మాత్రం ఇదే ఉంది. అలాగే ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇచ్చాం కదండి, 2 నెంబర్స్ కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడాప్ కానీ ఏ గోలా లేదనమాట. మాకు ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది కాబట్టి కొంచెం ఎవరికైనా ఫోన్ పే మాత్రమే ఉంటే ఆ గూగుల్ పే యాప్ కూడా డౌన్లోడ్ చేసుకుంటే నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. గూగుల్ పే అయితే కనుక మాకు చాలా ఈజీగా ఉందండి, ఫాస్ట్గా కూడా మేము కొరియర్ చేయడానికి ఛాన్స్ ఉంది. అలాగే ఈ రోజు ఈ శారీస్ కానీ నెక్స్ట్ నేను పెట్టబోయే డైలీ వేర్ జార్జెట్ శారీస్ కానీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మేము రేపు ఆఫ్టర్నూన్ కానీ రేపు ఈవినింగ్ లోపు కానీ మేము పార్సిల్ అనేది చేయడం జరుగుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నిన్నటివి మొన్నటివి కొంతమంది సిస్టర్స్కి మేము ఇంకా ఫొటోస్ పెట్టలేదు. మనకి కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఫొటోస్ నేను పెట్టలేకపోయాను. అంటే ప్యాక్ చేసి వాళ్ళందరికీ క్లియర్ చేసేసి ఈ రోజు మీ అందరికీ కూడా ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ నుంచి కానీ ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. ఒక్క రోజు అయితే ఓపిక పట్టుకోండి. అలాగే మళ్ళీ మరీ వరలక్ష్మి వ్రతం దగ్గరకు వచ్చేసింది అన్నట్టుగా ఆర్డర్ చేసుకోకుండా మీరు ముందుగానే ఆర్డర్ చేసుకుంటే కనుక ఆ టైంకి మీకు రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మేమైతే ఫాస్ట్గానే మేము కొరియర్ వాళ్ళకి ఇచ్చేస్తాం. కానీ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి చేంజ్ అయ్యేసరికి ఎక్కడ ఎలాంటి సిచ్యుయేషన్స్ ఉంటాయో తెలియదు, ఏ టైంకి వర్షాలు వస్తాయో తెలియదు, ఏ టైంకి డిలే అవుతుందో తెలియదు. కాబట్టి ఆ టైంకి మీరు హడావిడిగా తీసుకోకుండా కొంచెం ముందు నుంచే ప్రిపేర్డ్గా ఉంటే కనుక వరలక్ష్మి వ్రతం అనేది సక్సెస్ఫుల్గా మనం చేసేసుకోవచ్చు అనమాట. ఈ 1 మంత్లో 4 వీక్స్లో చాలా మంది కూడా సెకండ్ వీకే ఎక్కువ మంది చేసుకుంటారు, 99% కూడా. సో వాళ్ళందరికీ కూడా ముందు నుంచే మీరు ఆర్డర్ చేసుకోండి. మినిమం 10 డేస్ ముందు నుంచి ఆర్డర్ చేసుకుంటేనే మీకు శారీ వస్తుంది. లేదు అంటే కనుక మీరు చక్కగా మీ ఊర్లో కొనుక్కుని అది డిస్టర్బ్ అవ్వకుండా, శ్రావణ శుక్రవారం రోజు డిస్టర్బ్ అవ్వకుండా మీ ఊర్లో కొనుక్కోవడం బెటర్ అని నేను చెప్తున్నా. మనకి డిటిడిసి అయితే 5 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. అలాగే పోస్టల్ అయితే మాత్రం మినిమం 10 వర్కింగ్ డేస్ అండి. అది కూడా కాకుండా ఏదైతే మేము ప్యాక్ ఫోటో పెడతామో ప్యాక్ ఫోటో మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, ట్రాకింగ్ నెంబర్ ఉంది కదా. ఇంతకు ముందు వచ్చిన సిస్టర్స్ ఎవరైనా ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. అడ్రస్ పైన మీకు ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. ట్రాకింగ్ నెంబర్ పైన మేము 6/8, 7/8, 8/8 ఏదో ఒక డేట్ ఇస్తాం. ఆ డేట్ను మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం. అక్కడి నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి కాకుండా, ఓకేనా? అందరికీ ఆల్మోస్ట్ ప్యాకింగ్స్ అయితే పెట్టేస్తున్నాం. ఈ రోజు ఈ రెండు వీడియోస్ మేము ఏదైతే పెడుతున్నామో ఈ రోజు వీడియోస్ మాత్రం మేము రేపు ఈవినింగ్కి మాత్రమే మీకు ట్రాకింగ్ నెంబర్ ఇవ్వగలుగుతాం. ఓకే, బ్లౌజ్ చూసారు, శారీ చూసారు. నేను ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా కుట్టించుకున్నాను. చాలా బాగా కుట్టారు, చాలా మంచిగా కూడా డిజైన్ వచ్చింది. ఇది శారీ క్లాత్ ఏదైతే ఉందో అది కొంచెం తీసి ఇక్కడ నేను ఇట్లా కుచ్చిల్లాగా పెట్టించుకున్నాను అనమాట. ఇది మోడల్. చాలా అంటే చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అండి మనం శారీస్ అన్ని కూడా. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చక్కగా లైక్ అయితే చేసేసేయండి. Love you all, thank you.